పూర్వ పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఇవాళ భక్త తుకారాముని గురించి ఏం చెప్పారో విందాం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాన్ని బట్టి ఈ జన్మలో మనం పుణ్యవంతులుగా కానీ లేక పాపాత్ములుగా కానీ జన్మించే అవకాశం ఉంది. కొందరికి బాల్యము నుండే వారి ప్రవర్తనలో దాని ప్రభావం కనిపిస్తుంది. మరికొందరికి కాలగతిని బట్టి క్రమంగా పరిణామం చెందుతూ వారిలో పరివర్తనలు వస్తూ ఉంటాయి. ఇలా మన కర్మలకు మనమే కారణం. భగవంతుడు కేవలం సాక్షిభూతుడే. మంచి కర్మలు చేస్తే మంచిని అనుభవిస్తాం, చెడు చేస్తే చెడునే అనుభవిస్తాం. ఈ కర్మ ఫలితం ఈ జన్మలో కానీ లేక ఇంకో జన్మలో కానీ లేక ఇంకెప్పుడైనా కానీ మనం అనుభవించాక తప్పదు అన్నమాట. అయితే జంతువునాం నరజన్మ దుర్లభం అని, అంటే జంతువుల కంటే పక్షుల కంటే మానవ జన్మ ఉత్తమమైనది. భగవంతుడు మానవునికి విచక్షణ జ్ఞానాన్ని ఎక్కువగా ప్రసాదించాడు. మిగతా జంతువులకి మిగతా జీవరాశులన్నిటికీ కూడా ఉపాధి జ్ఞానం మాత్రమే ఉంది, విచక్షణ జ్ఞానం లేదు. ఉపాధి జ్ఞానం అంటే ఇప్పుడు కోడి ఉంది, కోడి నీళ్ళలోకి వెళ్ళదు, దానికి తెలుసు నీళ్ళలోకి వెళ్తే మునిగిపోతాం. బాతు ఉంది, బాతు నీళ్ళలోకి వెళ్తే శుభ్రంగా అవుతుంది, అంటే దానికి ఉపాధి జ్ఞానం, నీళ్ళలోకి వెళ్తే చక్కగా ఎదగలను అనేది దానికి తెలుసు అనమాట. అదే ఉపాధి జ్ఞానం. అలాంటి జ్ఞానాన్ని ఒకటి పెట్టాడు. అలా ప్రతి జీవికి ఉంది స్వభావంగా ఒకటి. మనకి వాటన్నిటినీ చూసి అందులో ఉత్తమమైనటన్నిటినీ స్వీకరించి విచక్షణతో వాటిని వాడుకోమని మనకు అలాంటి జ్ఞానాన్ని పెట్టాడు అనమాట. అదే విచక్షణ జ్ఞానం. ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ విచక్షణ జ్ఞానాన్ని మనం ఏం చేయాలంటే సద్వినియోగం చేసుకోవాలి. అలాగే దుర్వినియోగం చేసుకునేవాడు దుష్కర్మ ఫలితాలను అనుభవిస్తాడు, సద్వినియోగం చేసుకున్నాడు సత్కర్మ ఫలితాన్ని అనుభవిస్తాడు అనమాట. అంటే ఈ విచక్షణం దేనికి ఉపయోగపడుతుందంటే ఏది మంచి ఏది చెడ్డ అనేది తెలియటానికి ఉపయోగపడుతుంది. అందువలన మానవతా హృదయం కలిగిన మానవుడు మంచినే ఎన్నుకోవాలి. మానవతా హృదయం లేనివాడు పశువుతో సమానం. దుష్టుడు దుర్గతి పొందటం తథ్యమే. ఏ పని చేసినా కర్మ ఫలితం వెంటనే కనిపించకపోవచ్చు. కొన్ని వెంటనే కనిపిస్తాయి, దురద గుంటాకు రాసుకుంటే దురద వెంటనే అవుతున్నట్టు. కానీ తులసాకు వెంటనే మనకు ఫలితాన్ని అవుతుంది, కానీ అది మంచి ఫలితాన్ని నెమ్మదిగా ఇస్తుంది. కాబట్టి కొన్ని ఫలితాలు వెంటనే అనుభవిస్తాం, కొన్ని ఆలస్యంగా అనుభవిస్తూ ఉంటాం. అంత మాత్రం చేత కర్మ సిద్ధాంతాన్ని కాలరాయకూడదు. ఇప్పుడేం ఫలితం లభించలేదు కదా అని ఆ కర్మ ఫలితాన్ని కాదు అనకూడదు అన్నమాట. విఘ్నులు కాదు అనరు దాన్ని, కర్మ ఫలితం ఉంది అంటారు. విఘ్నత లేని వాళ్ళు మాత్రం కర్మఫలం అంటూ లేదు అంటారు.
సత్యాన్వేషణతో బ్రతుకును ధర్మ జీవితం గడిపిన ఆరాధ్య దైవములకై హృదయము కవాటములు తెరిచి భగవంతుడు పరమాత్మ స్వరూపంలో మన హృదయంలోనే ఉంటాడు. అంటే మనం ఏం చేయాలి? ధర్మ జీవితాన్ని గడుపుతూ ఉండాలి, హృదయ కవటాన్ని తెరవాలి, భగవంతుడి స్థానం ఇవ్వాలి. అప్పుడు భగవద్ అనుగ్రహం మనలో ఉంటుందన్నమాట, వస్తుంది. అంటే మనలను చైతన్యవంతం చేస్తాడు భగవంతుడు. అప్పుడు మనలో చైతన్యం పెరుగుతుందన్నమాట. భగవద్భక్తితో మనం మన జీవితాన్ని గడిపితే, అలా చైతన్యంగా ఉండి ఉంటే తొందరగా మనకి భగవత్ సాన్నిధ్యం లభిస్తుంది. దైవ సాన్నిధ్యం పొందటానికి అహర్నిశము భగవంతుని సేవించేవారే భక్తులు. నిజమైన భక్తుడు ఎవరంటే సర్వకాల సర్వావస్థల యందు భగవంతుని యందు ధ్యాస నిలిపేవాడే నిజమైన భక్తులు అంటున్నాడు. అట్టి దివ్య భక్తులలో తుకారాం ఒకడు. ఆయన గురించి కూడా మనం చెప్పుకోబోతున్నాం. చాలా మలుపులు తిరిగింది ఈ తుకారాం గారి జీవితం. అకుంఠిత దీక్షతోటి భగవంతుని సేవించాడు ఆయన. తుదకు తన జీవితాన్ని పావనం చేసుకున్నాడు. అలాంటి మహాపురుషుడు తుకారాం అనమాట. ఈయన ఎక్కడ పుట్టారంటే ఇంద్రియాణి నదీ తీరంలో, పూనాకు సమీపంలో ఉందన్నమాట ఇంద్రియాణి నది. అక్కడ దేహు అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో బల్హోబా కనకబాయి అనే పుణ్య దంపతులకు పుట్టాడు ఈయన. వారికి ఒకే ఏకైక పుత్రుడు అనమాట ఈయన. అయితే తుకారాం బ తల్లిదండ్రులు కూడా దైవభక్తులే, నమ్రతాభావం కలిగిన వాళ్ళే. పువ్వుకు తావి అబ్బినట్లుగానే తల్లిదండ్రుల సుగుణాలు, భక్తిభావం తుకారాంకి బాల్యం నుండే వచ్చినాయి. తుకారాంకి పదిహేను సంవత్సరాల పదిహేను పదిహేను ఏళ్ళకి పెళ్లి చేశారు. భార్య పేరు రుఖుమాబాయి. కొంతకాలానికి ఆ నూతన దంపతులకు కుమారుడు జన్మించాడు. కుమారుడు జన్మించిన అతి త్వరలోనే, అంటే అనతి కాలంలోనే క్షయరోగానికి పీడితురాలై భార్య చనిపోయింది. తర్వాత పుత్రుడు కూడా చనిపోయాడు. ఇద్దరూ పోయేటప్పటికి బ్రతుకు పైన విరక్తి కలిగింది తుకారాంకి. ఆ వైరాగ్య చిహ్నాలు గమనించారు తల్లిదండ్రులు. అందుకని వాళ్ళు భీతిల్లారు. ఇంకొక వివాహం చేస్తే బాగుంటుంది అనుకున్నారు. అలాగే ఇంకొక వివాహానికి ఒప్పించారు తుకారాంని. ద్వితీయ వివాహం కూడా చేశారు. వివాహం చేసిన కొద్ది కాలానికే తల్లిదండ్రులు దివంగతులయ్యారు.
ఆ తర్వాత తుకారాం రెండవ భార్య పేరు జిజాబాయి. ముగ్గురు బిడ్డల తండ్రి అయ్యాడు. అంటే రెండో భార్య వల్ల ముగ్గురు పిల్లలు కలిగారు అనమాట. ఆ సమయంలోనే మహారాష్ట్రలో కరువు వచ్చింది, దేశం మొత్తం, మహారాష్ట్ర దేశం. తుకారాం కరువు వలన తన కుటుంబ భారం మోస్తున్నాడు. మొదటి భార్యను కుమారుని పోగొట్టుకున్నాడు కదా. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా వెళ్ళిపోయారు. క్షామం ఏర్పడింది. గాలివాన దుమారం ఏర్పడినట్లుగానే అతని మస్తిష్కంలో ఇప్పుడు కలతలు బయలుదేరాయి. ఇన్ని దుర్లక్షణాలు, ఇన్ని దుస్సంఘటనల తర్వాత ఆయన మనసు కలత చెందిందనమాట ఈ క్షామ సమయంలో. అప్పటి వరకు సాదా సీదాగా భక్తి మార్గంలో నడిచిన తుకారంకు అనూహ్యమైన మార్పు వచ్చేసింది. ప్రగాఢమైన భక్తిభావం ఏర్పడింది. సంసార సాగరాన్ని ఈదలేక భగవంతుణ్ణి వేడుకుంటూ మొదలెట్టాడు. ఈ స్థితిలో పాండురంగడు తుకారం కలలో కనిపించాడు. నీవు కలత చెందొద్దు, నీవు సామాన్యుడు కావు, పరమ భాగవతోత్తడివి. నామదేవుడు వ్రాయిగా మిగిలిన అభంగాలను పూర్తి చేయమని ఆదేశించి అదృశ్యమయ్యాడు. నామదేవుడు కొన్ని అభంగాలు రాశాడు. అంటే మరాఠీలో అభంగాలు అంటారు కావచ్చు, శ్లోకాలు అదే పద్యాలు కానీ. ఆ పాండురంగుడి గురించి ఆయన స్తోత్రం చేసి ఉంటాడు. వాటిని అభంగాలు అని ఉంటారు కావచ్చు. అవి కొన్ని మిగిలిపోయినాయి, అవి నువ్వు రాయి అని చెప్పాడు. నిద్ర నుంచి లేచాడు తుకారాం. అతని హృదయం అంతా కూడా భక్తిభావంతో నిండిపోయింది. వేగంగా దేవాలయానికి వెళ్ళాడు. పాండురంగ స్వామిని దర్శనం చేసుకున్నాడు. అక్కడ నుండి భండారా పర్వత శిఖరానికి వెళ్ళాడు. భగవన్నామ స్మరణ చేసుకుంటూ ధ్యానంలో నిమగ్నమయ్యాడు. ఆ సమయంలో జీజాబాయికి భర్త జాడ తెలియలే, ఎక్కడున్నాడు. ఆందోళనకు గురిదయింది. తర్వాత విచారిస్తే ఆ పర్వతం మీద ఉన్నాడు, బండారా పర్వత శిఖరం మీద తపస్సులో నిమగ్నమయ్యాడని తెలిసింది. వెంటనే భర్త యొద్దకు వెళ్ళింది. అరే, భార్య బిడ్డలను పోషించే బాధ్యతని మర్చిపోయావు, ఇక్కడ తపస్సు చేసుకుంటున్నావు, ఇది ధర్మమేనా అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఏమన్నాడంటే, మానవుడు భగవంతుని సాన్నిధ్యాన్ని పొందటానికి జన్మించాడు అని చెప్పాడు భార్యకి. అందువలన నేను అతని సాన్నిధ్యాన్ని పొందటానికి ప్రయత్నంలో ఉన్నాను అని చెప్పాడు భార్యకి. అప్పుడు నిలదీసింది జీజాబాయి, నా దేవుని కంటే నీ దేవుడు గొప్ప, సతికి పతియే దైవం, అట్టి దైవాన్ని విడిచి బ్రతకటం నా జీవితం వ్యర్థమవుతుంది కదా అని భర్తతో అన్నది. ఆమె మాటల్లో సత్యం ఉన్నదని గ్రహించాడు. తిరిగి తుకారాం భార్యతో కలిసి ఇంటికి వచ్చాడు.
ఆ పర్వత శిఖ భండారా పర్వత శిఖరం నుంచి తిరిగి భార్యతో ఇంటికి వచ్చాడు. ఒకరోజు ఎవరో భక్తుడు తుకారాంకు చెరుకు గడలు ఇచ్చారు. వారిని తీసుకుని వస్తున్నాడు. దారిలో కొంతమంది ఇంటికి రాగా వచ్చే సమయానికి గుమ్మం దగ్గర కొంతమంది బడి పిల్లలు కనపడి మాకు చెరుకు గడలు ఇవ్వంటే అన్నీ ఇచ్చేసి ఒక్కడే ఉంచుకున్నాడు. ఇదంతా కిటికీలో నుంచి భార్య చూస్తుంది. ఆమెకి కోపం వచ్చింది. అనరాని మాటలతో భర్తని దూషించింది. అరే, పిల్లల ఆకలితో అలమటిస్తుంటే మొత్తం చెరుకు గడలన్నీ ఇచ్చేసి ఒక గడ మిగులుతావా అని నిందించరా నిందించవలసినంతసేపు నిందించింది. ఎన్నో చివాట్లు పెట్టింది అనమాట. అయినా మౌనంగానే ఉన్నాడు తుకారాం. భర్త సహనాన్ని చూచింది. అంటే ఏం మాట్లాడకపోతే అప్పుడు వాళ్ళు వెంటనే వాళ్ళు కూడా ఆపేస్తారు. అప్పుడు భర్త హృదయం, భార్య హృదయం వెంటనే భర్త దగ్గర అనునయించు క్షమించమని వేడుకుంది. భార్య యొక్క అమాయకత్వానికి ఎంతో సంతోషించాడు. ద్వేషించే వారిని ప్రేమించే మనస్తత్వం అన్నమాట తుకారాం. అలాగే మన కూడా ఎవరైనా తిడుతూ ఉంటే మనం కూడా అలా ఉండగలిగితే మనం కూడా విజయం సాధించినట్టే. భక్త తుకారాం భక్తి ప్రపత్తులకు మిక్కిలి ఆకర్షితుడైన ఒక భక్తుడు తరచుగా ఆయన ఇంటికి వస్తూ ఉండేవాడు. భక్తి సంబంధమైన విషయాలు మాట్లాడుతూ ఉండేవాడు. ఆ రకంగా తుకారాం కూడా అతని ఇంటికి వెళ్ళి అతనితో దైవ సంబంధమైన విషయాలు మాట్లాడేవాడు. ఆ భక్తుని భార్యకు తన భర్త ఇతని స్నేహం వలన చెడిపోతున్నాడని ఆ భావం హృదయంలో ఏర్పడింది ఆ భక్తుని భార్య. అందుకని ఏ విధంగానైనా తన భర్తను తుకారాం నుండి వేరు చేయాలనుకున్నాను. ఆ ఆలోచన ఆ అమ్మాయిలో దినదినాభివృద్ధి చెందింది. అతని వలన తన భర్త వల్ల సరైన సుఖం లభించటం లేదన్న భావన కూడా మొదలైంది. ఈ భావన వలన ఆమె హృదయం కలచి కలచివేత మొదలైంది ఆమె హృదయంలో. అందుకని ఆ ద్వేషభావంతో ఆమె తుకారాముని ఏ రకంగానైనా సాధించాలని కుట్రపన్నింది. ఒకనాడు తుకారాం తమ ఇంటికి వచ్చి తన భర్తతో భర్తకు సంబంధమైన భక్తికి సంబంధమైన విషయాలు మాట్లాడుతుంటే, ఏవేవో చర్చలు చేస్తూ ఉంటే, ఆ చర్చలు వింటూ ఉంటే ఆమె కోపం వచ్చింది. అంటే తుకారాం ఏ భక్తుడి ఇంటికి వెళ్తున్నాడో ఆ భక్తుడు వారికి అనమాట. ఏమైనా సరే మన ఇంటికి రాకుండా చేయాలి అనుకుందాం. అందుకని ఒక వింతైన ఆలోచన వచ్చింది ఆమె. ఏం లేదు, ఒక గిన్నెలో నీళ్లు తీసుకుంది, సలసలా కాగబెట్టింది, అవి తీసుకెళ్ళి ఆయన కాళ్ళ మీద పోద్దాం అనుకుంది. అందుకని సలసలా కాగిన తర్వాత గుడ్డతో పట్టుకుని వాటిని తీసుకొస్తూ ఉండగా కాలు జారి ఆమె మీదే పడ్డాయి. కింద పడితే ఆ కాళ్ళన్నీ బొబ్బలెక్కిపోయినాయి. పెద్దగా రోధించసాగింది. ఆమె బాధను చూశాడు తుకారాం. వెంటనే తుకారాం హృదయం విలవిల్లాడిపోయిందన్నమాట. భగవన్నామస్మరణ చేసుకుంటూ ఆమె శరీరాన్ని స్పృశించాడు. ఆ దివ్య స్పర్శతోటి ఆ బాధ అంతా ఆమెకి మటుమాయమైపోయింది. అంతేకాకుండా బొబ్బలన్నీ కూడా మాయమైపోయినాయి. అంటే తాను ఒకటి తలిస్తే దైవం ఇంకోటి తలిచాడు అంటే అలా అయిందనమాట. ఆమె హృదయం తాను చేసిన తప్పుకి మిక్కిలి పశ్చాత్తాపడింది. తుకారాం పాదాలపై పడింది. క్షమించమని ప్రార్థించింది. విశాల హృదయం గల తుకారాం ఆమెను ఒక్క మాట కూడా అనల. అంటే ఎవరు తీసుకున్న గ్రోతిలో వాళ్లే పడతారని సామెత ఉంది కదా, ఆ సామెత ఇక్కడ సత్యమైందన్నమాట. అంటే తుకారాముకు హాని చేయాలన్న భావనతో ఆ నీళ్లు తీసుకొచ్చింది. ఆ దుష్కార్యానికి ఫలితం వెంటనే ఆమె అనుభవించిందన్నమాట. అయితే ఆయన గొప్ప భక్తుడు కాబట్టి ఆయన స్పర్శించాడు, వెంటనే ఆమెకి అన్నీ తగ్గిపోయినాయి. అందుకని కాళ్ళ మీద పడింది. అప్పుడు భగవంతుడు తన భక్తుని రక్షించుకొని ఆ భక్తుని గొప్పతనాన్ని మరియు మహత్తుని పలువురు శ్లాఘించేటట్లు చేస్తాడనమాట. అందుకే ఆ వనిత, ఆ స్త్రీ కాలిపై ఉన్నట్టు పాదాలపై ఉన్నట్టు బొబ్బలన్నీ తగ్గేటట్లు చేశాడు భక్తుడు. పేరు ప్రఖ్యాతులు అంతటా వ్యాపించాలని. ఒక రోజున పూనా దగ్గర ఒక గ్రామంలో భక్త తుకారాం సంకీర్తన కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. ఆ గ్రామంలోనే నివసిస్తున్నాడు శివశంకర్ అనే అతను. అతడు కూడా భక్తుడే. తన భార్య మరి కుమారునితోటి నిరాడంబరమైన జీవితం గడుపుతున్నాడు ఆ శివశంకర్. భక్తితో జీవనం సాగిస్తున్నాడు. ఇలా ఉంటే తుకారాం ఆ గ్రామానికి వచ్చాడు అనమాట. ఆ గ్రామానికి వచ్చే ముందుగా తన కుమారుడు అంటే శివశంకర్ కుమారుడు జ్వరం వచ్చింది. వైద్యుని పిలవాలనుకుని వెళ్ళాడు. మందులు ఇప్పిస్తున్నాడు. ఆ వైద్యుడు ఎన్ని మందులు ఇచ్చినా జ్వరం తగ్గట్లా, ఇంకా జ్వరం పెరుగుతూనే ఉందన్నమాట. అయితే తుకారాముని అమితంగా అభిమానించే వాళ్ళలో ఈ శివశంకర్ కూడా ఒకడు. అందుకని సంకీర్తన కార్యక్రమానికి తుకారాం వస్తున్నాడని విని రోగంతో బాధపడుతున్న కుమారుణ్ణి వదిలేశాడు. భార్య వద్దని చెప్పినా కూడా వినకుండా ఈ తుకారాం కార్య కీర్తన కార్యక్రమంలో పాల్గొన్నాడు. తన్మయుడయ్యాడు, కుమారుణ్ణి మరిచాడు. ఇంతలో శివశంకర్ భార్య కుమారుడు చనిపోతే ఆ బాలుడి శవాన్ని తీసుకుని ఈ కీర్తన దగ్గరకు వచ్చిందనమాట.
కీర్తన సమావేశానికి వచ్చింది. శవాన్ని అక్కడ ఉంచింది. అప్పుడు తుకారాం అంది, కపట వేషంతో స్వార్థంతో అనేక మందిని మోసం చేస్తున్నావు నువ్వు అని అంటమే కాకుండా కష్టపడి జీవించడం చేతకాక భక్తుడి వేషం వేసుకుని అందరినీ మోసం చేస్తున్నావు అని నిందించింది ఆ శివశంకర్ భార్య ఈ తుకారంని. నా భర్తని వద్దకు వచ్చిన కారణం చేత నాకున్నటువంటి ఏకైక పుత్రుడు చనిపోయాడు. ఇది ఎంత అజ్ఞానంతో కూడుకుందో చూడండి. ఆడి రోజు వస్తే ఆడు పోతాడు ఎవరైనా. నువ్వు దగ్గరున్నా ఎన్ని డాక్టర్ల దగ్గర ఐసీయూలో పెట్టినా బ్రతకరు. అలాంటిది ఇదంతా ఏంటంటే ఎదటివాడి మీద ఒక అనవసరమైన అభాండాన్ని వేయటం అన్నమాట. అలా వేసింది. అతడు నీ వలలో పడి, అంటే నా భర్త నీ వలలో పడటం వలన, మా అబ్బాయికి సరిగా వైద్యం చేయించలేకపోవటం వలన నా కుమారుడు చనిపోయాడు, దానికి కారణం నువ్వేను అని అనమాట. అయితే మృతుడు మృత్యుశయ్యపై ఉన్న కుమారుని వదిలిపెట్టి వచ్చినటువంటి కర్కశ హృదయుడని శివశంకర్ని భార్య నోటికి వచ్చినట్లయింది. పాపం చనిపోకముందే వచ్చాడు. అయినా ఇప్పుడు ఆ అనవసరంగా ఆ రకంగా భర్తను నిందించిందనమాట. అభం శుభం తెలియని భక్త తుకారం రెండు నేత్రాలు మూసుకున్నాడు. భగవంతుణ్ణి ప్రార్థించాడు. హే పాండురంగ, నీ పాదాలను ఆశ్రయించిన భక్తులను పరిరక్షి పరీక్షించుట ధర్మం కాదు. కన్నబిడ్డ మృత్యుశయ్య ఉంటే లెక్క చేయక నీ భక్తుడికి ఇక్కడ వచ్చాడు. నీ భక్తుడు పవిత్రుడైతే శివశంకర్ను కాపాడు అన్నాడు. అంటే శివశంకర్ మీద ఆపాదులు వచ్చినాయి కదా, ఇప్పుడు అందుకని శివశంకర్ని కాపాడమని మొరపెట్టుకున్నాడు తుకారం. లేనిచో నేను కూడా ప్రాణత్యాగం చేస్తాను అన్నాడు. అప్పుడు పాండురంగ స్వామి ఈ తుకారాం యొక్క మొరను ఆలకించాడు. తర్వాత ఆ కుమారుణ్ణి బ్రతికించాడు పాండురంగ స్వామి. వెంటనే పాండురంగ స్వామి అనుగ్రహం వలన కుమారుడు బ్రతికాడు. అందరూ ఆ విచిత్ర విచిత్ర సంఘటన చూశారు. హర్షాతిరేకంతో తప్పట్లు కొట్టారు అందరూ. తల్లి చాలా ఆనందించింది. కొడుకుని ఎత్తుకుని ముద్దాడింది. అంటే శివశంకర్ భార్య అన్నమాట. తదుపరి తుకారాం పాదాలపై పడి ఇది రక్షణ ఇది బ్రతిమాయింది అనమాట, క్షమించమని. ఇలాగే అవతారమూర్తులు సంకల్ప సిద్ధులు అయినటువంటి వారు తమ తలపు ఏదైతే ఉందో ఆ తలుపు సత్యం అవుతుంది, అమలు జరుగుతుంది అనమాట. భక్తులు భగవంతుని ఆశ్రయిస్తారు, ఆ భగవంతుని కృపారసంతో మహిమలు చూపుతారు. భగవంతుడు తన భక్తులను నిరంతరం కాపాడుతూ ఉంటాడు అనమాట. ఇలాగే ఇది నగ్న సత్యం, ఎవరు కాదన్నా అవునన్నా సత్యమే. కానీ భక్తుడు ఎలా ఉండాలంటే నిర్మల హృదయుడై ఉండాలి, ఎలాంటి కోరికలు లేకుండా ఉండాలి, భగవంతుని ఆశ్రయించి భక్తి ప్రపత్తులతో సేవించాలి. అప్పుడే భగవంతుడు సులభంగా ప్రసన్నుడవుతాడు అన్నమాట. అంటే ఇక్కడ నిష్కామ కర్మ చేయాలి, ఆనందంగా భగవంతుని మనసులో నిలుపుకోవాలి, ఎప్పుడూ ఆనందంగానే ఉండాలి, ఏ కోరిక ఉండకూడదు. కానీ యథార్థ విషయం ఇది తెలియక విషయవాసనలందు తలదూర్చి కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలపై బానిసలమైపోయి నటనా జీవితానికి అలవడిన భక్తులకు భగవంతుడు దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తాడు. అంటే కపట భక్తులకు దూరంగా ఉంటాడు, నిజమైన భక్తులకు అనుగ్రహిస్తాడు అది. అందువలన భగవన్నామ స్మరణ ఎలా ఉండాలంటే అకుంఠిత దీక్ష ఉండాలి, అంటే విశ్వాసం ఉండాలి, అకుంఠిత విశ్వాసం. నిరంతరం భగవన్నామం స్మరించాలి. అంటే మనకి ఏది జరిగినా దాన్ని గురించి ఆలోచించకుండా ఆ చింతనలో ఉండాలి. అప్పుడే మనం భవభయ బంధాల నుండి భవబంధాల నుండి విడిపడతాము అన్నమాట. అంటే భవబంధాల నుంచి, సంసార బంధాల నుంచి బయటపడతాం. తుకారాం నివసిస్తున్న గ్రామం పేరు చెప్పుకున్నాం దేహోని. అక్కడ ముంబాజీ సలోమాల్ అనే ఇద్దరు బ్రాహ్మణ పండితులు ఉన్నారు. వారు బ్రాహ్మణులు కదా, ఈ తుకారాం ఏమో శూద్రుడు కాబట్టి బ్రాహ్మణ పండితులకు తుకారాం అంటే పడేది కాదు. అందుకని ద్వేషం పెంచుకున్నారు. ఈయనేంటి ఎంత భక్తి చూపించడం ఏంటి, మనకన్నా గొప్పవాడు అవటం ఏంటని ఒక ఈర్ష్య కలిగిందనమాట వాళ్ళకి. అందుకని అతన్ని ఎలాగైనా సరే అతనిని అబాసు పాలు చేయాలనుకున్నారు. అందుకని అందరితో ఏం చెప్తా మొదలెట్టారంటే, ఆయనకు చదువు లేదు, అలాంటి వాడు గానం చేస్తున్న అభంగాలు తానే రచించానని చెప్పి ప్రకటించుకుంటున్నాడని న్యాయస్థానంలో ఫిర్యాదు చేశారు. న్యాయస్థానంలో పిలిపించారు. పాండురంగడి మీద మరి అభండాలు రాశానని చెప్తున్నావు కదా, నేను రాయలేదు, ఆయనే రాసి నా పేరు చెప్పి ఆయన ఇది చేస్తున్నాడు అని చెప్పి వాస్తవం చెప్పాడు. అప్పుడు బ్రాహ్మణోత్తముల మధ్యలో కల్పించుకుని ఇదంతా నాటకం, వంచన చేయటానికి అభినయించే బూటకం, అతను చెప్పినట్లుగానే కీర్తనలు పాండురంగడే కనుక రచించి ఉన్నట్లయితే వానిని కట్టగట్టి ఇంద్రాణీ నదిలో పడేయమనండి. ఒకవేళ పాండురంగడే కనుక రచిస్తే వాటిని తిరిగి తీసుకొచ్చి ఇవ్వాలి కదా, అది జరిగితే అప్పుడు పాండురంగడే రాశాడని ఈయన చెప్పినట్టు నమ్ముదామన్నారు ఆ న్యాయస్థానంలో. ఇది న్యాయ స్ఫూర్తికి సబబనిపించింది. అందుకని వాటిని కట్టగట్టి పరేయమన్నాడు ఆ వాటిని పడేశారు నదిలో, ఇంద్రాణి నదిలో. అయితే ఆయన అక్కడే కూర్చుని పాండురంగని కీర్తిస్తూ అక్కడే ఉన్నాడు. నిద్రాహారాలు మానేశాడు. పన్నెండు రోజులు అలా ఉన్నాడు. అయితే గ్రామస్తులందరూ వచ్చి నువ్వు తిరిగి రా, ఎందుకు ఇట్లా విజయబోకు అని చెప్పారు. అయినా వాళ్ళు సూచనలు ఇస్తా ఆ సూచనలు ఏమీ పాటించలేదు. అలాగే ప్రగాఢ విశ్వాసంతో భక్తితోటి కీర్తన పాడుతూ ఉన్నాడు. ఆ పన్నెండవ రోజు సాయంత్రం అన్నమాట, దేవదుందువులు గంగామాతే స్వయంగా తన స్వహస్తాలతో ఆ కీర్తనను తెచ్చి పలు పలువురి సమక్షంలో తుకారాంకి అందజేసింది. అందరూ చూసిన వాళ్ళందరూ కూడా కరతాళ ధ్వనులు చేశారనమాట. ఆ గంగాదేవి తర్వాత అదృశ్యమైంది. కాబట్టి భగవంతుని మహిమలను తెలుసుకున్నట్టు అజ్ఞానులకు సులభతరం కాదన్నమాట. అలాంటి భక్తులు పుట్టుక సమయంలో మనం కూడా ఆ భక్తుని చుట్టుపక్కల గ్రామాల్లోనూ ఆ భక్తుని సమీపంలో ఉంటే ఆ భగవద్భక్తి మనం కూడా పెరుగుతుంది. అలాగే భగవంతుని సాక్షాత్కరించుకోవచ్చు, ఆ గంగాదేవిని వీళ్ళందరూ సాక్షాత్కరించుకొని చూసినట్టుగా. కాబట్టి అది కూడా ఒక మహాభక్తుల పుట్టుక సమయంలో మనం కూడా పుట్టడం, మనం వాళ్ళకి సమీపంలో ఉండటం, అది కూడా మన పూర్వజన్మ సుకృతమే. అలాగే పూనా నగరంలో ఏకాదశి పర్వదినం నాడు భక్త తుకారాం పాండురంగ కీర్తన చేస్తున్నాడు. అనేక మంది భక్తులు సంకీర్తన కార్యక్రమానికి వచ్చారు, శ్రవణానందంగా వింటున్నారు. అదే సమయంలో మొఘలు సైనికులు అక్కడికి వచ్చారు శివాజీని తరుముతూ, అంటే శివాజీని పట్టుకోవటానికి. తుకారాం సంకీర్తన చేస్తుంటే అందులో కలిసిపోయాడు. ఇక్కడ సభామండపానికి వచ్చాడు శివాజీ. రహస్యంగా తుకారాం కీర్తనలు వింటున్నాడు. శివాజీ జాడను పసిగట్టినటువంటి మొఘల్ సైనికులు ఆ దేవాలయ ప్రాంగణం చుట్టుముట్టారనమాట. ఈ విషయాన్ని అక్కడ భక్తులు గ్రహించారు. వెంటనే వాళ్ళు తుకారాం దగ్గరికి వెళ్ళి శివాజీని రక్షించాలని ప్రార్థించారు. అప్పుడు తుకారాం భక్తుల కోరికను మన్నించాడు. శివాజీని రక్షించమని పాండురంగ స్వామిని కోరాడు. పాండురంగ స్వామి ఆలకించాడు, మరి తన భక్తుడు కదా. అందుకనే మారువేషంలో శివాజీ రూపాన్ని ధరించాడు పాండురంగుడు. బయటకు వచ్చాడు, గుర్రం ఎక్కాడు, పారిపోతున్నాడు. అంటే అక్కడ అసలు శివాజీ అక్కడే ఉన్నాడు. శివాజీ వేషం ధరించిన పాండురంగుడు గుర్రం ఎక్కి బయట పారిపోతున్నాడు అన్నమాట. సరే, ఈయనే శివాజీ అనుకుని ఆయన వెంటబడ్డారు మొఘల్ సైనికులు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత అనేక గుర్రాలు, అనేక శివాజీలు కనపడ్డారు మొఘల్ సైనికులకి. ఒక్కొక్కడు ఒక్కొక్క శివాజీని తరుముతున్నాడు. కొంత దూరం అయిన తర్వాత ఆ శివాజీలు మాయమయ్యారు, ఆ గుర్రాలు మాయమైనవి. మొఘలు సైనికులు వారి అజ్ఞానానికి చింతించారు. తర్వాత వెనుదిరిగిపోయారనమాట. ఇలా శివాజీని తుకారాం రక్షించాడు. అందుకని శివాజీ కూడా తుకారాం యొక్క భక్తికి మెచ్చి ఆయనకి వెళ్ళి పాదాలపై పడ్డాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత శివాజీ కొంత ధనాన్ని పంపాడు తుకారాంకి. మరి భక్తులు ఇతరులు పంపినటువంటి కానుకలు ఏమి తీసుకోరు, నిజమైన. అలా ఈయన కూడా ఏ కానుక తీసుకోలేదు. ఆ తర్వాత ఒక్క భక్త తుకారాం తను చలించే సమయం ఆసన్నమైంది. ఈ విషయం ముందుగా తెలుసుకొని తుకారాం దేహు గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళాడు. తనకు ఎనిమిదవ రోజు వైకుంఠం నుండి గరుడ వాహనం వస్తుందని, తనతో పాటు వైకుంఠానికి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చని చెప్పాడు. కానీ ఎవరూ విశ్వసించలే. ఎవరు విశ్వసిస్తారు? అంత అది తేలికైన పని ఏం కాదు కదా, విశ్వసించలే. భార్యకు కూడా చెప్పాడు, వస్తావా వైకుంఠానికి నాతో పాటు. ఆమె భర్త మాటలు విని పిచ్చివాడు అనుకుంది. ఇంట్లో చాలా పనులు ఉన్నాయిలే, నాకు తీరిక లేదని చెప్పింది ఆమె. సరే, భక్త తుకారం తంబూరా చిరతలు పట్టుకున్నాడు, కీర్తన చేస్తున్నాడు పాండురంగని కీర్తనలు. ఇంద్రాణి నది తీరానికి వెళ్ళాడు. ఇంద్రయాణి లేకపోతే ఇంద్రాణి. ఇతర భక్తులు కూడా ఆయన దగ్గరికి ఆయనతో పాటు అనుసరించారు కొంతమంది. కానీ తుకారం భార్య ఇంటి పనులు చూసుకుంటూ భర్తను అనుసరించలేకపోయింది. భక్త తుకారం పాండురంగ భజన కీర్తన పాడుతూ నృత్యం చేస్తూ ఉంటే ఇంతలో పైనుండి గరుడ వాహనం రాగా తుకారం వెంటనే విమానం ఎక్కి కూర్చున్నాడు. ప్రజలందరూ చూస్తుండగానే విమానం ఆకాశంలోకి ఎగిరింది. కదలిపోతూ కొన్ని క్షణాలలో కనుమరుగైపోయింది. ఆ అజ్ఞానులకు పాపాత్ములకు అందలం ఎక్కుటకు అర్హత ఉంటుందా అంటే ఉండదు. ఎవరి పాప పుణ్య కార్యాలను బట్టి ఎక్కడ ఉంచాలో భగవంతుడు అక్కడ ఉంచుతాడు. అజ్ఞానులు మాయలో పడినప్పుడు వారికి బుద్ధి పుట్టదన్నమాట. అందువలన తుకారం తనతో పాటు వైకుంఠానికి రమ్మని కోరినా ఎవరికి బుద్ధి పుట్టల. విషయ వాసనల యందు నిమగ్నమైన అతని భార్యకు కూడా బుద్ధి పుట్టల. అజ్ఞానులు జ్ఞానులను ఉన్మాదులుగా భావిస్తారు. జ్ఞానిని ఎప్పుడు ఉన్మాదే అనుకుంటాం. ఉన్మాదం అంటే ఏంటి? ఒకే విషయంలో ఎప్పుడు ఉండిపోవటం ఉన్మాదం అనమాట. అది అంటే ఆ ఉన్మాదం అని పేరున్న భగవంతునిలో పూర్తిగా మనసు నిలపటం అంటే ఉన్మాదం మోక్షానికి దారితీస్తుంది. అయితే విషయ వాసనలో ఉన్మాదుడయ్యాడు అనుకోండి, అప్పుడు చిత్తుడు అవుతాడు, అంటే ఇంకా కిందకు వెళ్ళిపోతాడు. ద్వాపర యుగంలో కూడా మనకి ఈ సంఘటన ఒకటి గుర్తొస్తుంది. పంచపాండవులు స్వర్గారోహణ చేశారు కదా, అప్పుడు ధర్మరాజు తప్ప మిగిలిన వాళ్ళు ఎంత ఏమయ్యారు? పాండవులు, ద్రౌపది మొదలైన వాళ్ళంతా అందరూ మార్గ మధ్యలోనే అసువులు కోల్పోయారు కదా.
ఆ సమయంలో ధర్మరాజు వెంట ఒక శునకం వచ్చింది. ధర్మరాజు గరుడకు గరుడ వాహనం వచ్చింది. అప్పుడు అతని వెంట వస్తున్న శునకాన్ని కూడా తీసుకెళ్లాలని అడిగాడు ఆయన. అప్పుడే వస్తానన్నాడు. అప్పుడు దేవదూతలు గత్యంతరం లేక ధర్మరాజుతో పాటు ఆ శునకాన్ని కూడా స్వర్గానికి తీసుకెళ్ళారు. అంటే బొందిలో ప్రాణం ఉండగా ఆ రోజునేమో ధర్మరాజు స్వర్గానికి వెళ్ళాడు. అలాగే ఈ కలియుగంలో భక్త తుకారం బొందిలో ప్రాణం ఉండగానే వెళ్ళాడు. ఇలాంటి మహాభాగ్యం ఎంతో పుణ్యాత్ములకే కానీ లభించదు. కాబట్టి అలాంటి సమయంలో పుట్టి ఆ సమయంలో అలాంటి భక్తుని చెంత ఉండి ఆ భక్తుని సంఘటనలు అన్నిటిలోనూ మమేకమై అలాగే ఉన్నప్పుడు అతను కూడా అతని జన్మ కూడా ధన్యమవుతుంది. అలాంటి వాళ్ళు ఆ సమకాలీనులైనటువంటి ఈ మనుషులు వాళ్ళని కనుక భక్తితో ఆరాధిస్తే వాళ్ళకి అప్పుడు రాకపోయినా మోక్షం తర్వాత అయినా మంచి జన్మ కలిగి భగవంతుని అనుగ్రహంతో మంచి ఉత్తమ గతులు తర్వాత కలుగుతాయి అన్నమాట. ఆ తర్వాత మోక్షం వాళ్ళకు కూడా లభిస్తుంది. కాబట్టి స్వర్గానికి దేహంతో వెళ్ళినటువంటి తుకారాముని గురించి ఇవాళ మనం విన్నాం. స్వస్తి.